హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారండి? ఇదైతే ర్యాండమ్ వ్లాగ్ అండి. ఇది అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఇది శివరాత్రికి ముందు రోజు అండి. క్లీనింగ్ చేసుకుంటున్నాను ఇల్లంతా. పేపర్లన్నీ కాస్త నల్లగా అయినట్టు, అంటే మా లాస్ట్ సంక్రాంతికి అయితే మార్చానండి. ట్యూస్డే క్లీనింగ్ అయితే చేసేసానండి. పేపర్లన్నీ మార్చేసుకొని సామాన్లన్నీ కడిగేసుకొని ఈ విధంగా అయితే సరుకులన్నీ సర్దేసుకొని పెట్టేసుకున్నాను. నీట్గా ఉంది కదా, బాగుంది కదా. సింపుల్గా మాకున్న దాంట్లో ఈ విధంగా అయితే సర్దుకుంటూ ఉంటాను. అర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నాను. మామూలు రెగ్యులర్గా చేసుకునేది. అర్లీగా లేచాను కదా, కాస్త తలనొప్పిగా ఉందండి. బాగా ఇవన్నీ క్లీన్ చేసుకొని హడావిడి అయిపోయి ఇంకా తొందరగా దీపం వెలిగించి గుడి వేచేదలకే కాస్త తలనొప్పి అయితే వచ్చిందండి, మామూలే లేడీస్కి. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత టీ కూడా పెట్టించేసానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇక్కడ చిక్కుడుగాయ, కొన్ని ఏరియాల్లో చిక్కుడుగాయ అంటారు, మేమైతే చిక్కుడుగాయనే అంటాం మా సైడు. కొన్ని ఏరియాల్లో మొటిక్కాయలు అంటారు, కొన్ని ఏరియాల్లో గోరు చిక్కుడు అంటారు. ఇదైతే ఫ్రై చేసేస్తున్నానండి రైస్లోకి. పప్పు ఉంది, కాస్త పప్పు ఉంది, దానికి తోడుగా ఇదైతే ఇదైతే రైస్లో కూడా తినచ్చండి. ఈ విధంగా ఈ విధంగా పోపు అయితే వేసుకోవాలి. ఎర్రగడ్డలు బాగా మగ్గిన తర్వాత ఇవైతే దానికి పొడి అండి. కొబ్బరి, ఒట్టిమిరపకాయలు, తెల్లవాయి వేసి పొడి చేసుకోవాలి. ఇవైతే బాయిల్ చేసి పెట్టుకున్నాను చోడేకాయలు. ఈ విధంగా ఎర్రగడ్డలు మగ్గిన తర్వాత ఇవి వేసుకోవాలి. ఇవి కూడా కాస్త తిరువాతలో బాగా మగ్గాలి. తిరువాత అంతా పట్టాలండి వీటికి. ఇది పట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న పొడిని వేసేసుకోవాలి. ఇది కొబ్బరి పొడి అండి. ఏ కూరగాయలకైనా ఈ విధంగా కొబ్బరి పొడి వేసుకోవచ్చు మనం ఫ్రై చేసిండేది. రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాము. ఒకవైపు రైస్ కూడా అయిపోయింది. ఈవినింగ్ అంతా వంట అయిన తర్వాత నైట్ అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇది అర్లీ మార్నింగ్ శివరాత్రి రోజు బుధవారం వ్లాగ్ అండి ఇది. మీ అందరికీ హాయ్ చెప్తున్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టింటాను కాబట్టి మళ్ళీ కాపీ రైట్ కింద పడుతుందని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఈ విధంగా ఇంకా క్లీన్ చేసుకొని దేవుని పూజ చేసుకోవాలి. ఈ లోపు నేను మధ్యలో గుడికి అయితే వెళ్ళొచ్చానండి. అమ్మవారికి ఒడిబియ్యం అయితే ఇచ్చానండి. చీర ఒడిబియ్యం. స్వామి ఎనిమిదికే రామ ఒడిబియ్యం పోసి అమ్మాయికి కట్టేద్దామని చెప్తే నేను అర్లీగా వెళ్ళానండి. సెవెన్ ఫార్టీ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీకి అట్లా. ఇదండి చీర బాగుందండి అమ్మకి. మన శివాలయంలోనేనండి, మార్కండేశ్వర స్వామి గుడిలో అమ్మవారు ఉంటారు.
ఆ అమ్మవారికి నేను ఫోర్ ఇయర్స్గా ఇట్లా శివరాత్రి రోజే ఒడిబియ్యం చీర అయితే ఇస్తున్నానండి. మంచిది కదా అమ్మవారికి ఇస్తే అని చెప్పేసి ఈ విధంగా ఒడిబియ్యం అయితే స్వామి మన జాకెట్ పీస్ కూడా ఎక్స్ట్రా ఒకటి తీసుకెళ్ళాలండి. దాంట్లో ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టుకొని రెండు కొబ్బరి గిన్నెలు, రెండు బెల్లపుంటలు, ఐదు ఖర్జూరాలు, ఐదు తెలవాయలు, ఐదు ఒక్కలు, ఐదు పసుపు గుమ్మలు, ఒకటి పావు బియ్యము ఈ విధంగా కొలత తీసుకెళ్ళాలని. ఐదు దోశలు అయితే పొయ్యాలి. ఈ విధంగా అన్నీ కలిపి ఈ విధంగా పట్టుకొని పోయాలండి ఐదు దోశలు. మా సైడ్ అయితే ఈ విధంగానే మామూలుగా లేడీస్కి పెట్టినా కూడా ఈ విధంగానే పెడతారు, అమ్మవారికైనా కూడా ఈ విధంగానే ఇట్లా ఈ విధంగా జాకెట్ పీస్లో ఇట్లా రౌండ్ అప్ చేసి ఇట్లా ముడి వేసేసి స్వామి అయితే అమ్మవారికి నడుము కట్టేస్తున్నారండి. చూడండి, ఈ విధంగా అమ్మవారికి ఒడిబియ్యం అయితే సమర్పించేశాను. చీర ముందు రోజే ఇచ్చొచ్చానండి. చీర అయితే స్వామి కట్టాలి కదా అర్లీ మార్నింగ్ అని చెప్పి ఒడిబియ్యం కూడా ముందు ఆడే ఇచ్చొచ్చాను. అయితే మన చేతులతో పోపిస్తాడు స్వామి. ఈ విధంగా పోసి అమ్మవారికి అయితే సమర్పించేస్తారు. మంచిది కదండి ఈ విధంగా అమ్మాయికి ఈ విధంగా ఇస్తే. ఈ విధంగా స్వామి అయితే కట్టేశాడండి. స్వామిని దర్శించుకొని ఇంటికైతే వచ్చేసాను. పూజ పనులు చేసుకోవాలి కదా, సగం మధ్యలో వెళ్ళానండి. ఇదండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎయిట్ థర్టీ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మాకు ఇక్కడ మార్కండేయ గుడిలో చాలా బాగా జరుగుతుందండి శివరాత్రి. నేను తులసి కోట దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాను. చూడండి, గాయత్రి తులసి, లక్ష్మీ తులసి రెండు పెట్టానండి. బాగా వచ్చినాయి కదా చెట్టు. ఇంక ఇటువైపు అయితే ఉసిరి చెట్టు అండి పెట్టుకున్నాను. దీపాలు వెలిగించేసుకొని ఇంకా గుడికి మొక్కుని వద్దామని మరి పూలు తీసుకెళ్తున్నానండి. చూడండి మందారం పూలు. అప్పుడైతే ఒడిబియ్యం పెట్టేసి వచ్చాను, టైం అయిపోతుంది కదా మధ్యలో ఎందుకని. ఇప్పుడు పోయి ప్రశాంతంగా మొక్కున్నాను. చిత్రాన్నం అయితే పెట్టారండి భోజనం. నేనైతే తినలేదండి, ఉపవాసము. బాబుకైతే పట్టుకొచ్చాను, వాడు అక్కడెక్కడ తింటాడని ఇంటికి వచ్చి తినిపించానండి. ఇక్కడ రైస్ అయితే వండుకున్నాను. ఎందుకో పదండి చెప్తాను మీకు. ఈ విధంగా అమర్చుకొని గుడికి బయలుదేరానండి. గుడిలో అన్నాభిషేకం అయితే చేస్తాడండి ఆఫ్టర్నూన్ పన్నెండు గంటలకి స్వామి. దానికోసం నేను అన్నం వండుకొని తీసుకెళ్తున్నాను. ఇలా ఈ విధంగా అర్లీ మార్నింగ్ శివరాత్రి రోజు ఆరు గంటలకు స్టార్ట్ చేసి వీళ్ళ భజన మరుసటి రోజు ఏడు గంటల వరకు కంటిన్యూస్గా చేస్తారు చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఒకే మంత్రమే, శివ పంచాక్షరి మంత్రం, అదే చాలు కదండి మనకి. ఇదండి ఈ విధంగా అన్నాభిషేకం అయితే చేస్తారు. వాటిలోకి నేను కూడా కాస్త వండుకొని తీసుకెళ్ళానండి. పక్కన మా వాడు ఆడుకుంటున్నాడు, ఇగ్నోర్ చేసేయండి.
ఎంతో పుణ్యం కదండి. ఈ విధంగా నేను కూడా కాస్త అయితే వండుకొని వెళ్ళాను. దాంట్లో కలిపి స్వామి కలిపి అంత ఇలా అన్నాభిషేకం అయితే చేశారండి. ప్రతి సంవత్సరం శివరాత్రికి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆ సమయంలో స్వామి అన్నాభిషేకం అయితే చేస్తారండి. పొద్దున్న ఆరు గంటలకు ఒక అభిషేకం, తొమ్మిది గంటలకు ఒక అభిషేకం, మళ్ళీ ఆఫ్టర్నూన్ పన్నెండుకి ఒక అభిషేకం, ఈవినింగ్ సిక్స్కి ఒక అభిషేకం, నైట్ మరి తొమ్మిదికి ఒకటి, మళ్ళీ మిడ్ నైట్ లింగోద్భవ సమయం అని చెప్పి మళ్ళీ మిడ్ నైట్ పన్నెండు గంటలకి చేస్తారండి. చూడండి మా వాడు ఎంత శ్రద్ధగా భజన చేస్తున్నాడో. లక్కీ వాళ్ళతో పాటు కూర్చొని చాలాసేపు చేశాడండి అన్నాభిషేకం అయిపోయేంత వరకు. దాదాపు వన్ అవర్ దాకా పట్టిందండి. స్వామి అంతా అలంకరించి శాకంబరి శివుడుగా ఆయనకు అన్ని కూరగాయలతో అలంకరించాడండి. ఈ విధంగా అన్నాభిషేకం అయితే చేసి చూడండి అన్ని రకాల కూరగాయలతో అలంకరించి హారతి అయితే ఇచ్చారు, మహామంగళహారతి. ఆఫ్టర్నూన్ ఇంతటితో అభిషేకం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా లంచ్ కూడా అక్కడే పెట్టారండి. కేసరి బాతు అన్నం పప్పు అయితే పెట్టారండి. ఇంటికి తీసుకొచ్చాను ఆయన కోసము. ఇంక ఈవినింగ్ అండి, మామూలు దీపారాధన చేసేసుకొని నాతో శివలింగం ఉందండి. ఓం నమ శివాయ అంటూ నేనే ఇంట్లో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ప్ర ప్రదోషకాలం అంటారండి. ఇది చాలా ఇష్టం శివుడికి. ఈ టైంలో అభిషేకం చేస్తే ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం అయితే నేను ఇంట్లోనే చేసేసానండి. పాలు, పెరుగు, తేనె, ఇప్పుడు నెయ్యితో అభిషేకం, మధువు అంటారు, నెయ్యితో అభిషేకం, తర్వాత చక్కెర. చూడండి శివలింగానికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఇప్పుడు అరటిపండుతో అండి. ఇవి పంచామృతం అంటారు. ఇక్కడ చెట్టు మీద కాయ అండి. టెంకాయ నీళ్ళతో చేస్తే కార్యసిద్ధి అండి, చాలా మంచిది. తర్వాత గంధం కలిపిన నీళ్ళతో కూడా ఇలా శివుడికి అభిషేకం చేసి ఆ గంధాన్ని మనం నుదుటన ధరిస్తే చాలా మంచిదండి. తర్వాత నేను మీకు చూపిస్తాను స్వామి కూడా ఎలా చేస్తాడని. ఇంక నేను ఇంట్లో అభిషేకం చేసుకొని ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా మళ్ళీ గుడికి వెళ్ళిపోయానండి. అక్కడ స్వామి మళ్ళీ సిక్స్ థర్టీకి అంతా చేస్తున్నారు అభిషేకము. ఆయన కూడా ఈ విధంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో పంచామృతాలతో చేశారండి. ఓం నమ శివాయ అంటూ ఇంకా ఆ రోజంతా మేము ఎక్కువగా ఉపవాసం ఉన్నాం కనుక గుళ్ళోనే ఎక్కువగా కా గడిపామండి. చాలా బాగా గ్రాండ్గా చేస్తారండి. ఇక్కడ మాకు సిండికేట్ నగర్లో మార్కండేయ స్వామి గుడి ఉంది. స్వామి కూడా ఓపికగా పొద్దున్న నుంచి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న వరకు అభిషేకాలు పూజలు చేస్తూనే ఉంటారు ఆయన. నా ఐదు రకాలుగా ఆయనకి ఈ విధంగా చక్కెర అయితే ఆయనకి ఈ విధంగా సమర్పిస్తున్నారు. దాంట్లో మళ్ళీ ఎంత బాగా బొ కళ్ళు ఈ విధంగా పెడతారు చూడండి. ఓపికగా చేశాడండి స్వామివారు కూడా అభిషేకం అన్ని.
ఓం నమ శివాయ. ఎంతో పుణ్యమే కదండి, మనము కూర్చున్న వీక్షించిన అభిషేకం అనేది ఎంతో పుణ్యఫలం కదండి. అందులో శివరాత్రి రోజు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మీరు కూడా ఈ మంత్రంతో చాలా పుణ్యం పొందుతారండి. ఎంతమంది అయితే శివరాత్రి రోజు అభిషేకాలు చేయించారో కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా స్వామి అయితే చక్కెర వేసి కళ్ళు బొట్టు నోరుగా ఈ విధంగా పెట్టారండి స్వామి. ఇదండి నేను చేశాను కదా పసుపు గంధంతో, ఈ విధంగా స్వామి కూడా అట్లా చేసి అందరికీ ఈ విధంగా బొట్టు పెట్టుకోమని ఇస్తారండి. నేను కూడా అట్లే పెట్టాను ఇంట్లో అందరికీ అభిషేకం చేసి. గంధం అయితే ప్రతి సోమవారం కూడా ఈ విధంగానే చేసి అందరికీ బొట్టిస్తాడండి స్వామి, చాలా మంచిదని చెప్పేసి. ఇంక ఈవినింగ్ ఇంకా అభిషేకం అయిపోగానే ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా వాళ్ళకి వంట అయితే చేయాలి కదా, పల్లి చట్నీ చేసి దోశ అయితే వేసానండి ఈవినింగ్ అయితే. రైస్ ఐటమ్స్ అట్లా తినరు కదా వీళ్ళు, టిఫిన్సే తింటారు కనుక ఇంకా దోశ పిండి ఉంటే కాస్త అలా పల్లి చట్నీ చేసి దోశ అయితే వేసి ఇచ్చేసాను. నేనైతే గుగ్గుళ్ళు ఇచ్చారండి, గుళ్ళో గుగ్గుళ్ళు తినేసి పానకం తాగేసేసాను. ఇంకా వీళ్ళ కోసం అయితే దోశ అయితే చేసి ఇచ్చేసానండి. మీలో ఎంతమంది ఇలా ఉపవాసం ఉంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా జాగరణ కూడా చేయాలి కదా ఉపవాసం ఉన్నవాళ్ళు. కాస్త అటు ఇటుగా దోశ తునిపోయిందండి, ఇగ్నోర్ చేసేయండి. అంతే, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి. పెనం పెనం ఫాల్ట్ అంతే, మన ఫాల్ట్ కాదు, పిండి ఫాల్ట్ కాదు. ఈ విధంగా వాళ్ళకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసాను. టెన్ ఓ క్లాక్ అయింది. గుడి దగ్గర నుంచి మళ్ళీ మొక్కుకొని వచ్చేసాము. చూడండి అందరూ బారా కట్ట ఆడేస్తున్నారు. ఇంక పొద్దు పోవాలి కదా, నైట్ అంతా నిద్ర రాకుండా ఉండాలి. ఆటలు ఆడితేనే నిద్ర మేలుకోగలం. ఊరికే కూర్చుంటేనో టీవీలో సినిమా చూస్తేనో అస్సలు మేలుకోలేము. ఈ విధంగా ఆట ఆడితే మా ఆటలో ఏమన్నా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే మాత్రం మేలుకోగలం. మరుసటి రోజు అండి గురువారం అర్లీ మార్నింగే ఇంకా ఇల్లు వాకిలంతా ఊడ్చేసుకొని స్వామికి మళ్ళీ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అంతటితో మనకి ఉపవాసము ముగిసిపోతుంది, మన దీక్ష ముగుస్తుంది. అంటే ఇన్ని రోజులు మనము మాఘమాసం చేస్తూ అర్లీ మార్నింగే పూజలు చేసుకుంటాం కదా, ఈ విధంగా ఆ రోజుతో శివరాత్రి అయితే పూర్తవుతుందండి. చూడండి దీపారాధన అయితే వెలిగించేసుకున్నాను. మీలో ఎంతమంది ఈ విధంగా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. అర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా చేసేసానండి. ఎలాగో మేల్కొన్నాం కదా, తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి.
ఓం నమ శివాయ. ఓం తండ్రి అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని అనుకోవాలండి ఎప్పుడు. ఇంకా బుక్ అయితే చదివేసుకున్నానండి, కనకధార స్తోత్రం, కనకధార స్తోత్రము. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care, bye. Stay healthy, stay positive and stay kind. Be kind everyone. Okay, bye. Thanks for watching.